మన ఆదోని పట్టణానికి మొట్టమొదటిసారిగా లింగాయత్ కమ్యూనిటీ నుంచి ఎమ్మెల్యేగా 1955లో సోషలిస్ట్ పార్టీ తరఫున జి బుసన్న గారు అని చెప్పి వీరశైవులు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మనకి ఈ సమాచారం మన అందరికీ తెలవాలని చెప్పి ప్రతి మీటింగ్లో, ఇంకా రాబోయే మీటింగ్స్లో కూడా ఆయన ఫ్లెక్స్ బోర్డ్స్ ఏర్పాటు చేస్తాము. ఆ విధంగా ప్రతి మీటింగ్లో ఆయనతో వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ కుటుంబీకులు వచ్చింటే కనుక కుటుంబీకులకి సన్మానం చేస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. వారు 1955 నుంచి 1962 వరకు 7 ఇయర్స్ ఎమ్మెల్యే. కొన్ని టెక్నికల్ కారణాల వల్ల 7 ఇయర్స్ ఉండింది అది. నేను ఇది జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక సమాచారం తెప్పించుకున్నాం. ఎమ్మెల్యేలు ఎక్కడైనా కానీ 5 ఇయర్సే ఉంటారు. ఆయన పీరియడ్లో 7 ఇయర్స్ జరిగింది. నేనైతే ఇంకా అప్పటికి పుట్టలేదు, అయినా నేను సమాచారం తెప్పించుకున్నాను. జి బుసన్న దణి గారు 7 ఇయర్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళ కుటుంబీకులు అంటే వారి అబ్బాయి జి బసవరాజు గారు, అదేవిధంగా కోడలు లక్ష్మీదేవమ్మ గారు ఇక్కడ నాకు కనబడుతున్నారు. దయచేసి మీరు వేదిక మీద వచ్చి అఖిల భారత వీరశైవ మహాసభ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు దడిని శివానంద గారితో సన్మానం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా విజ్ఞప్తి కూడా, దయచేసి ప్లీజ్ రండి సార్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.